అందరికీ శుభోదయం. ఈవేళ శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. మన ఇంట్లో వండుకునే మజ్జిగ పులుసు చూపెడుతున్నాను మీకు. నా చీర రంగు ఈ మజ్జిగ పులుసు రంగు ఒకేలా ఉన్నాయని మా మనవలు వెటకారం ఆడుతున్నారు నన్ను. ముందుగా అల్లం, పచ్చిశనగపప్పు, ధనియాలు నానబెట్టుకున్నాను. ఇవి నానుతూ ఉండగా పులుసుకి సరిపడా మజ్జిగ గిలకొట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి ఉడికించాను. ఇవి ఉడుకుతూ ఉండగా ఈ నానబెట్టిన శనగపప్పు అవి మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ ముద్దని చిటికెడు పసుపు వేసి మజ్జిగలో కలిపాను. ఈ ఉడికించిన ముక్కలు చల్లారాక ఈ అన్నీ కలిపిన మజ్జిగ అందులో పోసి ఉడికించాను. ఈ ఉడికించిన ముక్కలు చల్లారకుండా ఈ మజ్జిగ అందులో పోస్తే విరిగిపోతుంది కదా, అందుకని బాగా చల్లారాక పోసాను. మజ్జిగ పోసేప్పుడే కరివేపాకు వేసి ఉడికించాను. ఎందుకంటే కరివేపాకు వాసన పులుసు అంతటికి పడుతుందని. ఇది బాగా కుతకుతలాడుతూ ఉడికాక ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయ ముక్కలు పోపు పెట్టాను. ఆఖరిగా దించుకునే ముందు కొత్తిమీర వేసి బాగా కలిపాను. మా మనవరాలు దీని మీద కొత్తిమీర పెట్టమ్మమ్మ, వీడియోలో చాలా అందంగా ఉంటుందంది. కానీ నేను ఎంత ప్రయత్నం చేసినా అది ఉండటం లేదు.